బాగుంది.
ఇప్పుడైతే మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్.
అది పంపేసిన తర్వాత మళ్ళీ
అది ఒక్కడే అయిపోయాడు, చాలా ఇబ్బంది కాల్స్తున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు వీడియో వచ్చేసి సీడిపళ్ళు అనమాట. సీడిపళ్ళతో మేము రెండు విధాలుగా తయారు చేస్తాం. మొదటిది అయితే రాగి పిండితో తోప చేస్తాం. రెండో విధానం అయితే పుల్లతో గుచ్చేసి కాల్చి తింటాం. అయితే సీడిపళ్ళ చెట్టుకైతే వెళ్దాం. బామర్ది, ఎంత దూరం చెట్టు దగ్గరేనా?
ఇదిగో వచ్చేసాం దగ్గరలోనే.
దగ్గరలోనా? ఇప్పుడైతే చెట్టు దగ్గరలో వచ్చేసాము. మొత్తానికైతే చెట్టుకు వచ్చాము. చెట్టుకు వచ్చాము కానీ అసలు పండు లేదు అని పచ్చిగానే ఉన్నాయి. ఇప్పుడైతే మేమైతే వేరే చెట్టుకైతే వెళ్తున్నాం. ఇప్పటికే నాలుగు చెట్లకైతే వెళ్ళాము, కానీ ఒక చెట్టుకు కూడా కాయలేదు. కాసున్నాయి కానీ కాసున్న దగ్గర అయితే పక్షులు తినేస్తున్నాయి. ఇప్పటికైతే ఈ చెట్టుకు వచ్చాము, ఈ చెట్టులో కూడా లేవు. ఏరేసి ఆల్రెడీ కాల్చి తినేసారు. ఒకసారి అంటే చూపిస్తాం, కాల్చున్నారు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది మంట వేసుకున్నారు, కాల్చి తినేసారు. అదొకటి చెట్టుకు అయితే ఏం లేవు. ఇది ఐదో చెట్టు అనమాట. ఆల్రెడీగా నాలుగు చెట్ల దగ్గర వెళ్ళాము, అక్కడైతే లేవు. ఇది ఐదో చెట్టు, ఇంట్లో ఈ చెట్టులో కూడా లేదు. అయితే పండ్లు ఉన్నాయి. ఇప్పుడైతే రండి ఏరుదాం.
మనకి ఇవాళ అదృష్టం ఏంటో కానీ ఏమనుకోవాలో తెలియదు కానీ
కొన్ని అయితే పడిపోయి ఉన్నాయి, ఏరుకుందాం.
వాళ్ళైతే బాగున్నా ఫ్రెండ్స్
చాలా
ఒకసారి తిను.
చూడండి.
టేస్ట్గా ఉంది,
దీంట్లో ఎండు ఉంటాయి, ఎండిందంటే ఇక చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తిందాం.
చాలా టేస్టీగా ఉంది.
సరిగ్గా ఎండలేదు కాబట్టి కొంచెం చేదుగా అయితే ఉంది. ఎండ అయితే చాలా బాగుంటాయి.
ఈ పిక్కనైతే మనం చాలా జాగ్రత్త తీసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే దాంట్లో చీడ ఉంటుంది. అది మనం ఉంటే కానీ పట్టుకుంటే అది చాలా ప్రమాదం.
అబ్బా, నాకు అది చేదుగా అనిపిస్తుంది.
మొదటి పండు చీడగా ఉంటుంది.
అసలు నాకు దొరక దొరకదేమో అనుకున్నాను నేను.
చెట్టు తీసేయమని చెట్టు తీసేయాలి.
మాట చూసుకుంటా
బామారిది సరిగ్గా ఎక్కువ కొసలకు ఎక్కదు.
ఇది ముద్ర కొమ్మలే కానీ చాలా ప్రమాదకరమైన కొమ్మలు, అంటే బరువుని కాసుకోలేవు.
నాకైతే కాసుకుంటే పర్లేదు,
నీకే జాగ్రత్త చూస్తుంది.
కింద పడేసేద్దామా?
ఇలా పడేసిరా తర్వాత ఎంచుకున్నాం.
అమ్మ, చాలా మంచిగా పండు ఉన్నాయి ఇక్కడైతే.
అమ్మ సూపర్, ఏం పండు, మామూలు పండు అయితే
ఈ పళ్ళు అయితే బాగున్నాయి,
ఎక్కువగా పండింది ఏరా అండి?
ఎక్కువ పండిందా?
కొద్దిగా నార్మల్ పండు అది వదిలేండి.
అది ఎక్కువ టేస్టీగా ఉండదు.
ఫ్రెండ్స్, మేమైతే సరిపడైతే ఏరుకున్నాం. ఇప్పుడైతే ఈ పిక్కలు అయితే తీస్తున్నాం. ఇగో పిక్క అయితే లోపల సీడు ఉంటుంది, చాలా జాగ్రత్త తీయాలి. ఈ పిక్కను కూడా అమ్ముతారు, మాకు ఏజెన్సీ తెలియదు. మా ఊర్లో అయితే చాలా మంది పిక్కలు కూడా తీసుకెళ్తారు. మేము అట్లయితే పడేసి వెళ్తున్నాం. తర్వాత మేము పడేసి వెళ్ళే తర్వాత అయితే అమ్ముకునే వాళ్ళు అయితే తీసుకుంటారు. వీటిని అయితే మా భాషలో అయితే గోహ అంటాము. మీ ప్రాంతాల్లో అంటే ఒక గ్రామాల్లో ఒక వేరే విధంగా పిలుస్తారు. మీ గ్రామాల్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మేమైతే గుహ అని పిలుస్తాం. బా రండి, సరిపోద్ది మనం తినడానికి. చూడండి ఒకసారి సరిపోద్దా?
ఓకే,
మనం వంట మనం చేసుకుంటారండి. మేమైతే ఇంత ఏరుకున్నాం. మేము ఏరిందంటే ఒక తపాలకి సరిపోయింది. ఇప్పుడైతే ఇదిగో పుల్లలు ఉన్నాయి కదా, ఇక్కడైతే నాలుగు పుల్లలు ఉన్నాయి. నాలుగు దగ్గర అయితే మేము ఇప్పుడైతే గుచ్చుతాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా గుచ్చుకుంటున్నాం పుల్లకి. రెండు గుచ్చుదాం, స్లోగా చేయి పర్లేదు. ఫ్రెండ్స్, ఇలా గుచ్చేసి ఇలా లాగాలన్నమాట ఇక్కడ వరకు.
మరేం పర్లేదు, నెమ్మదిగా వేసుకోండి.
చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా ఎప్పుడో చిన్నప్పుడు చేసాను ఇలా. మీరు బాగా చేసారు ఇలా?
నా చిన్నతనంలో చేసుకున్న పనులు
ఈ అదే
ఇదే ఫస్ట్ టైం కూర్చుంది.
మళ్ళీ జ్ఞాపకం వస్తున్నాయి.
నాకు కూడా చిన్నప్పుడు జ్ఞాపకాలు వస్తున్నాయి.
నాకు ఇప్పుడు జ్ఞాపకాలు వస్తుంది.
నువ్వు చేయలేదు చిన్నప్పుడు ఇలా?
లేదు,
నువ్వు బయటనే ఉంటాయి కదా, నువ్వు స్టడీ చేస్తున్నావు కదా, అందుకనేసి చిన్నప్పుడు
ఎందుకంటే చిన్నవాడిని కదా నేను.
మీ ఆలోచనలు పని మీద ఉండవు,
నుంచి కూడా వచ్చిన మంట అంటుకుంది.
బాధ లేదు. అయితే
అంతే అంటుకుంది. పోయి చిన్నది అయిపోయింది బాబా పోయి.
ఎందుకంటే కొంచెం హైట్ లెవెల్లో వచ్చింది, బాగానే ఉంది. ఇది ఎక్కడ పెట్టారు?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే తోప తయారు చేయాలి. ఇప్పుడు మీకు ఏ విధంగా తోప తయారు చేస్తామో చూపిస్తాం. మనం తోప చేసే ముందు అయితే ముందు ఉడికించాలి. ఈ సీడి పండ్లు బాగా ఉడికినప్పుడు అయితే తర్వాత పిండి వేయాలి. అయితే నీళ్ళు పోద్దాం, బాగా మొత్తం పోద్దాం. ఇది
ఏ మొత్తం పోస్ట్ చేయాలి, లేకపోతే అది
ఓకే, సరిపడా నీళ్ళు పోసుకున్నాం.
ఓకే, సరిపోద్ది.
ఇప్పుడైతే మంటలు పెట్టేద్దాం పొయ్యిలో.
ఓకే,
ఓకే, మూ మూత వేసేద్దామా?
జాగ్రత్త పెట్టి కొంచెం మూత వేయాలి.
బావానైతే బామారిది అయితే మంట పెడుతున్నారు. మేమైతే రెండు విధాలుగా తయారు చేస్తామన్నాము కదా. మొదటి విధానం అయితే చీడి పండ్లతో రాగి పిండిని తోపగా తయారు చేస్తాం. రెండవ విధానం అయితే అలాగే మనం మంటలు వేసుకున్నాం. మంట వేసిన తర్వాత ఈ పుల్లలో గుచ్చుకున్నాం కదా, వీటిని అయితే అక్కడ మంటలు కాల్చుకుంటాం. రెండు కాల్చుకుందాం ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగా అయితే మంటలు కాల్చుకుంటున్నాం. మంట అగ్గి తక్కువ అయిందమ్మా, పైన చేసేద్దాం పుల్లలు.
పుల్లలు వేసుకోవడమే. ఏం
మనకు మంట చాలా చిన్నది అయిపోయింది. మనం ముందే కర్రలు ఎక్కువ పెట్టి ఉండాలి. మొత్తానికైతే ఉడికేసింది. ఇప్పుడైతే నీళ్ళైతే వాసుదాం. బాగా మస్తుగా ఉడుకుతుంది.
ప్లేట్ పట్టుకొచ్చాయి.
ఈ ఉడికిన తర్వాత ఎందుకు వార్చాలంటే దీంట్లో వట్టి సీడే ఉంటాయి. దీంతో కలిపేసి మనం తోప వేసి కలిపేమనుకో మనం తినలేము. అందుకనేసి ఈ నీళ్ళు మొత్తం వాష్ చేయాలి. ఇప్పుడు వాష్ చేసాము కదా, మళ్ళీ దీంట్లో నీళ్ళు పోసేసి మళ్ళీ అయితే ఉడికించాలి. సరిపోతుంది. ఇప్పుడైతే మళ్ళీ మంటలు వేస్తున్నా. ఓకేదా, పొయ్యిలో వేసేద్దాం. సాల్ట్ ఇప్పుడు వేసేద్దామా? ఇప్పుడైతే సాల్ట్ తీసుకొచ్చాము. దీని అయితే సరిపడా దీంట్లో వేసుకోవాలి. ఏ బాబా సో కొద్దిగా ఎక్కువ సరిపోద్ది. ఇది మొత్తం ఉడికిన తర్వాత తర్వాత పిండి కలిపేసి పిండి పోసేసి మొత్తం కలిపేయాలి. ఇప్పుడైతే ఉడుకుతుందా? ఇప్పుడైతే మెత్తగా ఉడికేసింది. మెత్తగా అయితే ఇలా ఉడికించాలి. ఇప్పుడైతే మేము పిండి పోస్తాం. తీసేద్దాం కొద్దిగా. ఇది భయకండి వేసింది. మొత్తం పిండి వేసేద్దామా? ఏదైనా తీసుకో బావా ఆకు. ఇప్పుడైతే బాగా కలపాలి. ఇద్దరు పట్టుకుందామా? అవ్వట్లేదా?
అవ్వట్లేదు, ప్లేస్ చిన్నది కదా. పట్టుకో, నేను తిప్పుతానులే.
అది కూడా ఇలా అయితే అస్సలు ఉండకూడదు, మొత్తం నూనె వచ్చేయాలి.
చూడు ఎలా లాగుతుంది.
మనం ఎప్పుడు ట్రై చేయలేదు కదా, మేమైతే ఎప్పుడు ట్రై చేయలేదు ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ ట్రై చేస్తున్నాం.
మనకు ఆల్మోస్ట్ వచ్చు కాబట్టి
మస్తు వస్తుంది అది. బావ అయితే అలసిపోయాడు. ఇది బావ ఒకసారి బాగా ప్లాస్టింగ్ చేసినట్టు వేసావు అలా మట్టు. ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను. తపాలు చిన్నదైంది బావ, సరిపోద్దా?
సరిపోద్దులే.
ఫ్రెండ్స్ మా బామారిది అయితే చాలా కష్టపడి కాల్స్తున్నాడు. బామారిది ఇబ్బందిగా ఉందా?
చాలా ఇబ్బంది ఉంది మరి.
అని కాల్ చేసేవా?
మొత్తం అయిపోయింది.
బామారిది ఒక్కడే అయిపోయాడు, చాలా ఇబ్బంది కాల్స్తున్నాడు. కాలేజీ ఎప్పుడు వెళ్తావు బామారిది?
కాలేజ్కా రేపటికి.
ఇప్పుడైతే ఆకుల మీద ఎట్టుకుందాం. అట్లా ఆకులు అయితే తీసుకొచ్చాడు బావ. బావా లాగు. ఓకే బాగా వచ్చిందంట.
బాగుంది.
ఓకే ఓకే నాలుగు వచ్చినాయి, ఇంకా అయిపోయింది. ఇప్పుడు లాగు.
ఇక్కడ మీదకి
చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా చేసుకున్నాం. మీ ప్రాంతాల్లో ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తిందాం, టేస్ట్ ఎలా ఉందో చెప్తాం. బావా సూపర్.
అదిరిపోయింది, బాగుంది.
ఫస్ట్ టైం ట్రై చేసాం కానీ బాగానే వచ్చింది ఫ్రెండ్స్. బా ఇది మొత్తం తినగలమా? ఒకటి మిగిలిపోయింది కదా, తినేదామంటావా?
తినేద్దాం తినేద్దాం. బాగుంది కదా.
బాగుంది, టేస్ట్ బాగా వచ్చింది.
బాగాలేకపోతే ఏదో తినలేమనుకుంటాం కానీ బాగుంది, తినేద్దాం.
దీంతో పాటు కూర ఉంటే బాగుంటుందేమో, పర్లేదంటావా?
అదే కూర ఉంది కదా, వేసుకో.
వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా D S N tribal vlogs channel subscribe చేసుకోండి. సరే ఫ్రెండ్స్, బాయ్.
బాయ్. బాయ్.